ప్రజల చప్పట్లు పొగడ్తలే కళాకారుల కడుపు నిండేలా చేస్తాయని పలువురు కళాకారులు అభిప్రాయపడ్డారు. గోదావరిఖని మార్కండే కాలనీలోని లక్ష్మీ ప్రసన్న ఫంక్షన్ హాల్లో ఆదివారం ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఖని కళాకారుల ఆత్మీయ సమ్మేళనంలో హాజరైన పలువురు కళాకారులు మాట్లాడుతూ నల్ల బంగారంలో నుండి పుట్టుకొచ్చిన కళాకారులంతా ఏక్ ఫ్రేమ్పై కనిపించడం సంతోషంగా ఉందని, ఇలా కళాకారులందరినీ ఒకే వేదికపై నిలిపిన మద్దెల దినేష్ అభినందనీయులని అన్నారు. కళలకు కళాకారులకు పుట్టినిల్లుగా గోదావరిఖని ప్రాంతం విరాజిల్లుతుందని అన్నారు. కళ కళ కోసం కాదు ప్రజల కోసమని చాటి చెప్పేలా ఎందరో కళాకారులు ప్రజల మధ్య ఆడి పాడి ప్రజల మన్ననలు పొందిన వారు ఈ వేదికపై ఉండడం గర్వకారణమని చెప్పారు. ప్రజల సమస్యలను కళారూపంలో, పాటల రూపంలో ప్రభుత్వాలపై గళమెత్తిన కళాకారులు మన మధ్యనున్నారని, తెలంగాణ ఉద్యమంలో ప్రజలను ఉద్యమం వైపు నడిపించిన ఘనత కూడా కళాకారులకు ఉందన్నారు. అలాంటి కళాకారులకు ఇది చిరు సత్కారమైన అదే కళాకారులను మరింత ముందుకు నడిపిస్తుందని అన్నారు.
అంటే ఒక చిన్న పల్లెటూరు జనగామ గ్రామ పంచాయతీగా, అడ్డగుంటపల్లిగా, లేకపోతే మేడిపల్లిగా, మల్కాపురంగా, పాత రామగుండంగా ఉన్నటువంటి పారిశ్రామిక ప్రాంతం ఇప్పుడు మహానగరమైంది. ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బైకి ముందు చాలా వేల మీద లెక్క పెట్టే కళాకారులు. ఆనాడు బొగ్గుబాయి పనికి వచ్చినటువంటి వాళ్ళు కొత్తగూడెం నుంచి, బెల్లంపల్లి నుంచి, మహారాష్ట్ర బల్లార్ష చంద్రాపూర్ నుంచి ఇక్కడికి వచ్చిన కొత్తలో కార్మికులే కళాకారులుగా తయారైనారు. ఆనాడు అధికారులు కూడా ప్రోత్సహించేవాళ్ళు కళాకారులను బాగా. అప్పుడు ఉన్నటువంటి ఏజెంట్ సుబ్బయ్య గారి నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు కూడా అనేక మంది సింగరేణి అధికారులు కళాకారులను ప్రోత్సహిస్తున్నారు. ఆనాడు ఇక్కడ మాయాబజార్ జరిగేది, మాయాబజార్లో కూడా నాటకాలు జరిగేవి. కార్మిక కళా సమితిగా ఆనాడు కొన్ని కార్యక్రమాలు జరిగినాయి. లిటిల్ ఆర్ట్ థియేటర్స్, లిటిల్ అన్న నాయకత్వాన కొన్ని కార్యక్రమాలు జరిగినాయి. అమరజీవి కార్మిక నాయకుడు భాస్కర్ రావు గారు, ఆయన నాయకుడు, కళాకారుడు కూడా. ఆయనకున్నటువంటి శ్రద్ధ, ఆయనకున్నటువంటి ఇంట్రెస్ట్తో ఆయన కూడా కొన్ని నాటకాలు నాటికలు ప్రారంభిస్తే ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ప్రజానాట్య మండలి ఆవిర్భవించింది. ఆ తర్వాత అనేక అనేక కార్యక్రమాలు, నవోదయ మిత్రమండలి శంకరన్న నాయకత్వాన్ని, ఆ తర్వాత సిరిమువ్వ, గోదావరి కళా సంఘాల సమాఖ్య, కృషి కల్చరల్ ఆర్ట్స్, అరుణోదయ, రకరకాల ప్రజా కళాకారులు, పౌరాణిక కళాకారులు, జానపద కళాకారులు, సాంఘిక కళాకారులు, అనేక రకాల్లో కళాకారులు తయారైనారు. ఆ తర్వాత సినిమాల ప్రభావంతో, వెస్టర్న్ ఇంప్రెషన్తో డ్యాన్స్ డైరెక్టర్లు కూడా తయారైనారు. డ్యాన్స్ ప్రోగ్రామ్ జరుగుతున్నాయి, కొరియోగ్రఫీ జరుగుతున్నది. ఆ రకంగా వెస్టర్న్, ఈస్టర్న్ కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా అనేక అనేకం మొదలైనవి. మనం చూస్తున్నాం అనేక అనేక డ్యాన్స్ ఇన్స్టిట్యూట్. ఆ కాలంలో టికెట్ కొని కూడా గోదావరిఖనిలో నాటకం చూసేవారు. ఇప్పుడు ఏదైతే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఉందో ఆ పక్కన ఇప్పుడు పోలీస్ గెస్ట్ హౌస్ కట్టింది. ఆ పక్కన ఒక స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. అటువైపు ఓపెన్ డయాస్ ఉండేది, ఓపెన్ స్టేజ్ ఉండేది. అక్కడనే సాంస్కృతిక కార్యక్రమాలు జరిగితే పైప్ లైన్ నుంచి ఇంకా ఎక్కడి నుంచి విఠల్ నగర్ నుంచి నడుచుకుంటూ వచ్చి డ్రామాలు చూసిపోయినటువంటి చరిత్ర గోదావరి కనికి ఉన్నది. టికెట్ కొని నాటకం చూసిన చరిత్ర ఉన్నది. అనేక అనేక కార్యక్రమాలు ఆనాడు జరిగినాయి. సినిమా నటులు సి నాగభూషణం గారు వచ్చి రక్త కన్నీరు ఓల్డ్ అశోక్ టాకీస్లో జరిగింది. తర్వాత సేక్రెడ్ హార్ట్ స్కూల్లో అందరూ బ్రతకాలి నాటిక. ఈ రకంగా నాటకాలని, నాటికల్ని, కళల్ని, జానపదాల్ని, పౌరాణికాల్ని అనేక అనేకం పోషించినటువంటి కని కళారంగం గోదావరి కనికే కాదు, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది చాలా ఖ్యాతి వహించింది, కీర్తి గడించింది. గోదావరి ఖని అంటే కళలకు నిలయం. బొగ్గు ఎట్లయితే పుడుతుందో, బొగ్గు వజ్రం, నల్ల వజ్రం ఎట్లయితే పుడుతుందో అలాంటి నల్ల వజ్రాలు, బ్లాక్ డైమండ్స్ గోదావరి ఖనిలో ఉన్నాయి. అలాంటి వారు అనేక మంది ఉద్భవించారు.
తొంభై తొమ్మిది అంటే నైన్టీన్ నైన్టీ నైన్లో సింగరేణి స్కూల్లో చదువుకున్నా నేను. అప్పుడు టెన్త్ క్లాస్లో అప్పుడే ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘంలో మరి అప్పుడు సామాన్య నేతృత్వంలోనే నేను విద్యార్థి సంఘంలో చేరడం జరిగింది. అప్పటి నుంచి కళలు అంటే నాకు అప్పుడే కొంచెం కొంచెం తెలుసుకున్నా. సామన్న కానివ్వండి, లచ్చన్న, జాగబన్న, చీకటి అంజన్న, వీళ్ళు సీనియర్లు అన్నట్టు. అదేవిధంగా మా నాన్నగారు కూడా కళాకారుడే. అంటే సింగరేణి ఉద్యోగం రానప్పుడు ఊర్లో పౌరాణిక సంబంధించినటువంటి వేషాలు కానివ్వండి, మా నాన్నగారు కూడా గాయకుడే. ఇందులో భాగంగా మనం వివిధ రంగాల్లో పనిచేస్తున్నటువంటి వివిధ సంస్థలు కూడా మన ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ ద్వారా అనేక సన్మాన కార్యక్రమాలు గుర్తించడం జరిగింది.
అనంతరం వివిధ రంగాల్లో రాణిస్తున్న కళాకారులను ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ అధ్యక్షులు మద్దెల దినేష్ ముఖ్య అతిథులతో కలిసి సన్మానించారు. కళాకారులు కె స్వామి అధ్యక్షతన మ్యాజిక్ రాజా వ్యాఖ్యాతగా జరిగిన ఈ కార్యక్రమంలో కళాకారులు కన్నం లక్ష్మీనారాయణ, దామెర శంకర్, దయా నర్సింగ్, ఈదునూరి పద్మ, కొప్పుల రాజనర్సు, రంగజ్యోతి, బతుకుల రాజన్న, రాజమౌళి అధిక సంఖ్యలో కళాకారులు పాల్గొన్నారు. బ్రిటన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero, eight one four two seven eight nine six seven eight.